దేవం వసు దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు మాయమైపోయారా ఎక్కడికన్నా పారిపోయారా ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినయ్యా జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ తీసి పెళ్లి చేసి పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు తర్వాత ప్రీశోభనాలు ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా అన్నిటికీ కారణం ఏంటో తెలుసా పితృదోష అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువు గారు మేము ఎక్కడ వేసిన కొంగళ అక్కడే ఉందండి మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి టెగ సంపాదించేస్తున్నారండి మేము మాత్రం అలాగే ఉండిపోయామండి ఏం చేసినా కలిసి రావడం లేదండి అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి అప్పులు తీరడం లేదండి ఎంత తీర్చినా మాత్సం జీతం ఖర్చు అయిపోతుందండి ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా మీ బంధువుల్లో ఎవరైనా మీ పిత్రుడు పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటల్లో మరణించారు అనుకుందాం అసలు శవమే దొరకలేదు మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో పటపటారు అనిపోయారు జనమంతా భార్యలనే భర్త సవాల్ దగ్గరికి వెళ్ళనివ్వలేదు కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా ఉడికిపోయాడు పంతుళ్ళు చక్కగా ఆఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసి కోట్లు డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అనమాట పంతుళ్ళు మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా అవును నిజమే సెన్సస్ మనం తీస్తే సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా కేవలం పంతులు కావట్లేదు కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిశనార్థనాల వల్ల పిల్లలు పెట్టకపోతే అరే మేము లండన్ లో సంపాదిస్తున్నాం అమెరికాలో సంపాదిస్తున్నాం ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకు ఇవ్వడానికి గజగజ ఉణికిపోతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డాక్టర్లు బాగా సంపాదించిన వాళ్ళు ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసిన చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు దీనికి కారణం ఏమిటో తెలుసా కేవలం పంతుళ్ళు అపరకర్మలు చేసే పంతుళ్ళు కొంతమంది స్వార్థపరుల వల్ల ప్యాకేజీలు కావాలా మీకు ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని మరి పితృదేవతలంతా కూడా శాపాలు తాపాలు పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు తాపాలు శాపాలు మారిపోతాయి రూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు మరి తెలీదా మీకు ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో సర్వే చేద్దామా ఎందుకయ్యా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో రెండు కోట్లు సంపాదించిన పంతులు నాకు తెలిసిన పంతులు అప్రకర్మ పంతులు అటాక్ వచ్చేసింది అసలు దేవతలే లేరు దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పిన వాడు చాలా మంది అనంతలోకాలకి వెళ్ళిపోయారు మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి ఇంకో బ్యాచ్ ఉంది పంతుళ్ళ బ్యాచ్ గోకర్ణంలోనే చేయాలా ఇంకో బ్యాచ్ ఉంది కన్నడ పంతుళ్ళే చేయాలా ఎవరు రా మీకు శాస్త్రం కన్నడలో కన్నడ పంతుళ్ల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు గోకర్ణ క్షేత్రలో స్థాన పురాణాలు ఉంటాయి ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ క్షేత్ర మహిమ ఉంటుంది అయితే గోకర్ణంలో ఉన్న పంతుళ్ళు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకి ఒక ఎనభై వేల రూపాయలు నేను చూశాను గోకర్ణంలో ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు సిగ్గు లేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా పైపెచ్చి మోక్ష నారాయణ బలి పూజ నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు శూద్రులు మీరు శూద్రులైనటువంటి మీరు మరి పంతులు లేదో పాపం వాళ్ళ పొట్టకూట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి మోక్షనారాయణ బలి పూజ చేయాలా చెయ్యాలా తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా త్రియంబకేశ్వరంలోనే చేయాలి శాస్త్రాలు ఎదువేశారు మీరు గురువులు లేరు ఆ పంతులు వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు పంతుళ్ళు వేరు పండితులు వేరు డోంట్ యు నో డిఫరెన్స్ రా అప్చెప్పించుకుంటా చెప్పించుకుంటా పండితులు రండి అప్చెప్పించుకుంటారు చెప్పించుకుంటారు పంతుల్ని తప్పు వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో వాళ్ళ తండ్రుల మీద వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్ గా చేయండి తీసుకోండి మీ ఉపాధి కోసం తీసుకోండి శాస్త్రాలను కనుక మార్చేసిన శాస్త్రాలను మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం జనం అంతా కూడా అలాగే తయారారు పిసనార్ పిసనార్లు అయిపోయారు అనాథ పిల్లలకు పెట్టరు ఈ యొక్క సాధువులకు పెట్టరు వికలాంగులకు పెట్టరు పేదవారికి పెటరు కాబట్టి బ్రహ్మల కబట జ్యోతిష్కుల కబట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు పితృదేవత లోకాలకి వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు మీరు ఏం చేస్తారు డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకు వెళ్తారు రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉంటారు నాయన కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు స్మూత్ గా మెత్తగా నేను చెప్పగలను మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను ఇవన్నీ కూడా ప్రేత కర్మలు ప్రేత ఆత్మలు ఇవన్నీ కూడా కర్మలు ఇవన్నీ చేసుకోవాలి శాస్త్రం చేసుకోమనే చెప్తుంది అయితే డబ్బులు దొబ్బని చెప్తుంది ఆ శాస్త్రం పదేశ లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది పురాణాల గురించి చెప్పొద్దు నాకు రేసర్చ్ రేసెర్చ్ పేరుతో గోళీ మంది చెప్తారు రేసర్చం ఏం చేసాం రీసెర్చ్ ఏం చేశామని తాళప్రత గ్రంథాలు ఉంటాయి మా దగ్గర ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ కి అని అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము ఏది ఇన్కార్పొరేటెడ్ ఏది ఒరిజినల్ లో ఏది ఇన్కార్పొరేటెడ్ మధ్యలో కుదించారో తెలుసు నాకు నేను ఒక ప్రొఫెసర్ని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని పితృకర్మలు కర్మలు చేయాలి పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి కేవలం పిండాలు పెడితేనే కాదు కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి సాధువులకి అనాథ పిల్లలకి వికలాంగులకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసుకేసి బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాగ్ని కాలాయ కాలాగ్ల మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమహ వెళ్ళిపోద్దు అనుకున్నారా బీ కేర్ఫుల్ జాగ్రత్తగా చేయండి అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా మట్టి మజైపోతారనమాట సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా పేదవారి అనాథలు బీ కేర్ఫుల్ ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు పైకి రారు ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుక మీరు వాళ్ళ శాస్త్రాలు బక్రించి చెప్తారు వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని క్రైస్తవులకు ఎలా వస్తుంది పిండం పెడుతున్నారా క్రైస్తవులు ముస్లింస్ పిండాలు పెడుతున్నారా అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా క్రిస్టియన్ డాక్టర్ చేయడా సో కాస్త విజ్ఞప్తో ఆలోచించండి శంకరాచార్యులు వారు చెప్పారా రామాంజాచార్యులు వారు చెప్పారా అనాథలకు చేయొద్దు సాధువులకు చేయొద్దు గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యులు వారు కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళ మాయాజాలం మందమతులు శుద్ధులు వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రహ్మలు చెప్పిందే నేను వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా విను ఎవరు పితృదేవతల పేరు ఎత్తద్దు మళ్ళీ పితృదోషాల పేరు ఎత్తద్దు మీకు గురువులు వద్దప్పుడు మా బాబాయ్ గారు గణప శాస్త్రి గారు సామర్ల కూడా గణప శాస్త్రి గారు ఎందుకమ్మా ఎంటి రామరావుతుల చేతులు కట్టుకునేవాడు మామూలు మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి గురువు ఆశీస్సులు ఉంటేనే జగద్గురువుల ఆశీస్సులు ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కరు కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ సౌండ్ వేవ్స్ సౌండ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ మా కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలి ప్రేత శాపాన్ని తాపశక్తిని ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలు ఆ అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం తులారాశి అండి ఈ తులారాశి వారికి కాస్త పితృదోషాలు మనకి ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయండి కుంభరాశిలోకి మనకి రాహు వచ్చినప్పటి నుంచి మనకి పితృదోషాలు అనేటటువంటివి సంక్రమిస్తాయి ఆ రాహు యొక్క స్థితిగతులను బట్టి మనకు అర్థమైపోతూ ఉంటుంది అండ్ పూర్తి పితృదోషాలు ఉన్నాయా అంటే మనకి ఆ వ్యక్తిగత జాతకాలను బట్టి మనం పరిశీలన చేయాల్సి ఉంటుందండి ఇప్పుడు గురుడు బాగున్నాడు అదొకటి కాస్త మనకి మంచి స్థితిలోకి గురుడు రావడం వల్ల ఈ మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కాస్త ఊరట చెందుతాం మనం వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కగా రాణింపు ఉంటుంది కొంచెం డెవలప్మెంట్ అనేటటువంటిది మీరు పొందగలుగుతారు ఆ తర్వాత ఈ యొక్క ప్రమోషన్స్ అనేటటువంటి విషయంలో చాలామంది తులారాశి వాళ్ళు ఎదురు చూస్తున్నారు అటువంటి వాళ్ళు గ్రాండ్ సక్సెస్ అవుతారండి అలాగే గతంలో చేసినటువంటి లాస్ట్ ఇయర్ మీరు వద్దంటే తెగ అప్పులు ఇచ్చేశారు మీకు అందరు కూడా ఉంచండి ఉంచండి అని అటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేయడం అనేటటువంటి ప్రక్రియలో మీరు ఈ సంవత్సరం అంతా కూడా కృషి చేస్తారు సక్సెస్ అవుతారు కూడా నాకు ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసింది నేను చిన్న పిల్లగాడినండి రాత్రి పదకొండు గంటల తర్వాత దాటితే మా అమ్మ మన మా నాన్న కొట్టేతాడండి నేను పంతులనండి నేను మరి నాకు పెళ్లి అవ్వట్లేదండి చిన్న పిల్లగాండి అండి నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు బ్రాహ్మణ పిల్లగాడిని నాకు మా నాన్న కొట్టేస్తాడండి అనేటటువంటి వాళ్ళందరూ కూడా ముదిరిపోయిన పెళ్లి కాని ప్రసాదులు ఉంటారనమాట వీళ్ళందరూ కూడా ఏం పర్వాలేదు ఈ యొక్క పితృదోషాల్లో ఉన్నారు వాళ్ళు ఆ పితృదోషాలు సరిగ్గా కరెక్ట్ చేసుకుంటే తప్పకుండా ఈ తులరాశికి సంబంధించినటువంటి వాళ్ళు గ్రాండ్ సక్సెస్ ఉంటుంది కాబట్టి మరి ఎలా అండి మరి తులరాశికి శత్రువులపై చక్కగా మీరు ఆధిపత్యాన్ని సాధిస్తారు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క ఒక్కొక్క గురువు అనేటటువంటి వాడు రోజుకి లెసన్ ఎంత చెప్తా ఉంటే ఒక పాయింటే చెప్పాలి జగద్గురు ఆది శంకరాచార్య స్థాయి మనము ఆయన ఏం చేయలేదు ఆయన జన్మలో ఒకలైనే చెప్తాడు మీ అమ్మ మీ నాన్నని సేవించు మీ గురువుల్ని సేవించు అంటాడు అదే ఇంకా మీరు జగద్గురువులు ఆది శంకరాచార్యుల వారి ట్రైనింగ్ పూర్తి అయిపోయినట్టే మీకు సర్టిఫికేట్ వచ్చినట్టే ఓ ఒకదంపుడు గంటలు గంటలు చెప్తారు చాలా మంది మామూలు పంతుళ్ళు అనమాట అవన్నీ కూడా జగద్గురు ఆది శంకరాచార్యుల వారి శిష్యులాం జగద్గురు జగద్గురు అయినటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు ప్రత్యక్ష శిష్యులాం స్వామివారి కమండలం ఉంది నా దగ్గర దత్తాత్రేయ స్వామి నృసింహ సరస్వతి స్వాములు వారు తరతరాలుగా వచ్చినటువంటి కమండలం మా దగ్గర ఉంది మా వంశీకులకి వచ్చింది కాబట్టి ఆ అందువల్లనే ఆ జగద్గురు అయినటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జ్ఞానాన్ని మీకు పంచాలి అని చెప్పేసి కఠినంగానో ఎలాగో అలాగ చెప్తున్నాం గురువును చూపిస్తున్నాను అంతేగాని కబడ్డ కబడ కబట కబడ కబట మంత్రగాళ్ళ కబ్జాల్లోకి వెళ్ళమని కాదు మీకు మీ పితృదేవతలకి చక్కగా భగీరథుడు ఏం చేశాడంటే భగీరథుడు తపస్సు చేసి పూర్వీకులందరికీ తపస్సు వాళ్ళని పితృదోషాల నుంచి రప్పించాడు కేవలం పిండాల్ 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 గోధుమ పిండి పిండి బరిపిండి గోధుమ పిండి బరిపిండితో మీ దగ్గర ఐదు లక్షల రూపాయలు దుబ్బేస్తున్నారు శాస్త్రం చెప్పుద్దయా శాస్త్రం ఏమన్నంటే శాస్త్రం చెప్పుద్దండి శాస్త్రం శాసించేది శాస్త్రం అదే మల్లపొడి మాత్రం మల్లపూడి చెప్పేదే శాస్త్రం ఎవరు పడితే వాళ్ళు ఇన్కార్పొరేట్ చేసేసి ఎవరు ఇష్టం వచ్చిన చెప్పేసి శాస్త్రం చేసే చర్చ ఇప్పించుకోవడానికి ఉన్నాం మేము ఇక్కడ కాబట్టి ఈ యొక్క తులారాశివారు కోర్టు కేసులో ఉన్నాయి రామరి తులారాశివారు కోర్టు కేసులో ఉన్న వాళ్ళు నువ్వు సాల్వ్ చేయొచ్చు దా ఇప్పుడు నేను చెప్తున్నాడు కబడ బ్రాహ్మణ కబడ జ్యోతిష్కాల కబడ మంత్రగాళ్ళని దానికి మీడియాకి తీసుకొస్తాను స్పీచ్ ఇవ్వు సో సొసైటీని నిర్మాణం చేసేటప్పుడు సొసైటీని బాగు చేసేటప్పుడు రిఫార్మ్ చేసేటప్పుడు ఒక ప్రక్రియ ఉంటుంది ఆ ప్రక్రియ ద్వారా వెళ్ళాల మీరు మోసపోకూడదు మీరు డెవలప్ అయ్యే కాలం బ్రతుకుతారే మహా బతికితే సగం నిద్రలో పోయే సగం బాల్యం పోయే అంత అంత క్యాలిక్యులేట్ చేస్తే ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ప్రతి మానవుడు బతకడు ఈ ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత నీ బాడీ ఇక్కడ వదిలేస్తాం ఆ కాబట్టి తులారశి వాళ్ళంతా కూడా మంచిగా చక్కగా పితృదోషాలు తెలుసుకోండి దానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మంచి చిట్కాలు చెప్తాం చక్కగా మీరు వాట్సాప్లో పెట్టండి డీటెయిల్స్ డోంట్ ఫోన్ చేసినా వేస్ట్ నాకు ఎందుకంటే ఫోన్ చేస్తే న్యూస్ నివసా నేను ఎత్తను కూడా ఎక్కడో చోట బిజీగా పూజల్లోనో క్లాసుల్లోనో లేకపోతే షూటింగ్స్లోనో ఉంటాం కాబట్టి చక్కగా వాట్సాప్లో పెట్టండి రోజుకొక్కడికి ఇద్దరిక మేము చెప్తాం నాన్ కమర్షియల్ తో చెప్పేది టోటల్ వరల్డ్లో మనం ఒక్కళ్ళమే టోటల్ వరల్డ్ అందులో డౌటే లేదు కాబట్టి టోటల్ ఇండియా కూడా కాదనమాట సో ఐ హ్యావ్ ఎ గుడ్ నేమ్ కాబట్టి జాగ్రత్తగా మీరు తెలుసుకోండి మీ దోషాలు మీ అమ్మ మీ నాన్న పితృదేవతలు ప్రేతాత్మలుగా ఉండకుండా పితృదేవతలుగా పితృలోకాలను పంపించండి మీ బంధువులందరినీ కూడా మీ మీ పేరు అయిపోతుంది దానికోసం చక్కగా ఇండివిజువల్ జాతకాన్ని బట్టి తెలుసుకోండి అంతేగాని యూట్యూబ్ లో జాతకాలు మహా పండితులు ఉన్నారన్నమాట కూరగాయల పండితులు తర్వాత వంకాయలు అమ్మలే పండితులు మహా పండితులు ఐదో క్లాస్ చదవని పండితులు ఉన్నారు నాయన ఎవరికి వాళ్ళు మహాశాస్త్ర పండితులు అంతా కూడా ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అనమాట ఇప్పుడు యూట్యూబ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఓ అక్కడికి సరిగ్గా వచ్చి చెప్పరా సమాజాన్ని మార్చడానికి అక్రమ సంబంధాలు తప్పు అని చెప్పు అంటే రాడు అక్రమ సంబంధం అంటే ఓ వణిపోతాడు వీళ్ళకి అందరికి తెలియనట్టు లవ్ల గురించి చెప్పు తప్పు నాయన అని చెప్పి అబ్బా కబడ బ్రహ్మల కబడ జ్యోతిష్లు కబడమంత కబ్జాల్లోకి వెళ్ళొద్దంటే చెప్పు అంటే చెప్పరు ఎందుకంటే ఇలా కబడగాళ్ళు కాబట్టి ఇవన్నీ వదిలేసేయండి మీరు జీవితాన్ని ఉద్ధరించాలంటే గురు చరిత్ర కేవలం గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడు గురుదేవుడైనటువంటి ఆదిశంకరుడు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ పరిధానంలో వెళ్ళండి పరిహారాలు కూడా మేము చెప్తాం కాబట్టి చక్కగా వాట్సాప్లో పెట్టండి అండ్ టెన్ థర్టీ టెన్ ఓ క్లాక్ దాటిన తర్వాత మేనర్స్ మినిమమ్ మేనర్స్ ఉన్నారు వాట్సాప్లో కూడా టైప్ చేయకూడదు నేను మీ ఫ్రెండ్ని కాదు ఎన్నైనా ఇప్పుడు వీడియో రిలీజ్ చేస్తున్నాము టోటల్ విఐపిస్ అందరూ చూస్తూ ఉంటారు మరి ఎవడైనా ఇలా చెప్తాడు ఎవరైనా అనుకుంటారేమో విఐపిలు అని ఎందుకంటే అందరికీ గురువు నేను ఇక్కడే తెలుస్తుంది ఎవడైనా సరే దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ టెలింగ్ యూ వాట్ ఎవర్ ఏదైనా సరే చక్కగా మంచిగా చేసుకోండి పితృదోషాలని బయటకెళ్ళండి తలకాయ లేని ఉండు వాళ్ళే కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగా కపచాలలో పడతారు జాగ్రత్తగా తెలుసుకోండి శుభమస్తారు